హాయ్ అండి, welcome to మన channel. అందరూ బాగున్నారా? ఇవాళ నేను మీకు అదే బొబ్బర్లు అంటారు, అలసందలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కో పేరుతో పిలుస్తారు కదా, వాటితో మంచి యమ్మీ అయిన స్నాక్ రెడీ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా హెల్దీ అనమాట. అంటే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం హెల్దీ అని కాదు, కాకపోతే పిల్లలకి నచ్చుతుంది. ఈవినింగ్ టైం స్నాక్స్గా అలా చేసుకోవచ్చు అనమాట. ఇవి నేను పొద్దున్నే నానబోసేసానండి. ఇప్పుడు నానబోసినవి మనము కడిగేసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవటమే. వాటర్ అన్నది లేకుండా చక్కగా అట్లా పొడిగా వేసుకున్నామంటే మనం ఇంకే పిండి అన్నది యూజ్ చేయక్కర్లేదు, మనకి జార్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అలా జల్లెడ బుట్టలో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడే ఈవెన్గా మిక్స్ అయిపోతుందని ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇట్లా బరకగా కొంచెం కచాపచాగా మిక్సీ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు వడ తింటుంటే మనకి క్రంచీ క్రంచీగా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, పలుకులుగా నవ్వలేరు, గట్టిగా ఉంటుంది అనిపించిన వాళ్ళ కోసం కొంచెం మెత్తగా వేసేసుకోవచ్చు. ఇక నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను, అన్నీ కట్ చేసి రెడీగా ఉంచేసుకున్నాను. ఇంకా పిండి మనం సాల్ట్ వేసేసాం కదా, ఇప్పుడు దీంట్లో రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ వచ్చేటప్పటికి అల్లము, పచ్చిమిర్చి అవన్నీ యాడ్ చేసేసుకోవడం. ఇప్పుడు ఫస్ట్ అల్లం పలుకులు వేసేసాను, జింజరు, తర్వాత చిల్లీ అనమాట. ఇక గ్రీన్ చిల్లీస్ అనేవి పిల్లలు ఉంటే మాత్రం తక్కువ వేసుకోండి, పెద్దవాళ్ళకే వరకు అయితే కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు మీ టేస్ట్కి సరిపట్టు. జీలకర్ర, కరివేపాకు, ఇప్పుడు కొంచెం కొత్తిమీర. చాలా సింపుల్. చూసారా, ఇప్పుడు మనం పచ్చిపప్పు వడలు వేసుకుంటాం, అలానే సేమ్ ఇది కూడా అనమాట. ఇలా ఒక్కొక్కసారి ఒక్కో రెసిపీతో చేసుకుంటే డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా. అలాంటి కర్రీస్ అలాంటివి చేసుకునేటప్పుడు లాగా ఇవి కూడా వడలు కూడా వేసుకోవచ్చండి. ఈవెన్గా మొత్తం కలిపేసేసుకున్నాము. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా ఆల్రెడీ హీట్ పెట్టేసాం కాబట్టి ఆయిల్ కూడా కాగేసింది. ఇప్పుడు ఇట్లా మొత్తం చిన్న చిన్న బాల్స్గా చేసేసుకోవటమేనండి. ఇంకా దీంట్లో నేను ఏ పిండి యాడ్ చేయట్లేదు, కన్సిస్టెన్సీ నాకు సరిపోయిందనమాట. అందుకనే వాటర్ లేకుండా పిండి వేసుకున్నాను. ఒకవేళ మీకు ఒక్కరోజు జార్ అనిపిస్తే మాత్రం కొంచెం శనగపిండి కానీ బియ్య పిండి కానీ ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్న వడలుగా వేసేసేసుకొని ఇట్లా డీప్ ఫ్రై చేసేసుకోవటమేనండి. వన్ బై వన్ అలా చిన్న చిన్న ప్యాచెస్లా చిన్న చిన్నవి చేసేసుకొని చేసుకోవచ్చు. నాకు డీప్ ఫ్రై ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు కొంచెం షాడో ఫ్రై లాగా చిన్నది పెట్టేసుకొని ఇంకొంచెం పలచగా చేసుకొని వేసేసుకొని చేసుకోవచ్చు అండి. అలా కూడా ట్రై చేయొచ్చు, ఇలా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇలా చేసినా కానీ ఎక్కువ ఆయిల్ అన్నది ఏం పీల్చదండి. ఖచ్చితంగా చూసారు కాబట్టి మీకు అర్థమవుతుంటుంది. ఇట్లా ఒకసారి అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్లేమ్ పెంచేసేసుకొని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగిన తర్వాత ఇట్లా సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసేసుకొని కాల్చుకోవటం. నేను పిల్లలు వచ్చే టైంకి పొద్దున్నే నానబోసేసి ఈ టైంలో వేసేసుకున్నాం. పిల్లలు రాగానే ఇలా స్నాక్స్ ఏంటి అని అడిగినప్పుడల్లా ఇది వేడి వేడిగా చేసేయచ్చు. లేదా వర్షాకాలంలో చక్కగా ఈవినింగ్ టైంకి రెడీ చేసుకోవచ్చు. సండేస్ అయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా ఇవి రెడీ చేసేసుకోవచ్చు. ఒక సైడ్ కూడా కాలనీయండి, మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు ఇంకా సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసేసేసుకోవటమేను. అలా ఇప్పుడు నేను ఇంకోటిగా చూపిస్తున్నాను అండి. కొంతమంది ఆనియన్ అంత ఇష్టపడరు, కొన్నిసార్లు మనం కార్తీక మాసంలో అలా ఆనియన్ తినని వాళ్ళు ఉంటారు కాబట్టి అలా ఆనియన్ వేయకుండా చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసేసి వేసుకుంటున్నాను అనమాట. ఆనియన్ అన్నది మన చాయిస్, లేకపోయినా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది, ఆనియన్ వేసుకున్నా బాగుంటుంది. అందుకని నేను 2 బ్యాచెస్గా ఆనియన్ లేకుండా ఒక ప్యాచ్ వేసి చూపించాను. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసేసుకున్నాను దాంట్లో రిమైనింగ్ బ్యాటర్లో. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు సేమ్ అంతే అలానే వేసేసేసుకొని చక్కగా మనము 1 by 1 అన్నది డీప్ ఫ్రై చేసేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే, మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా. ఇప్పుడు అవన్నీ కూడా వేగుతున్నాయండి. ఫ్లేమ్ అన్నది మనం పెంచేసుకున్నాము. చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత క్రంచీగా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా చేసి పెడితే పిల్లలు కాదంటారా చెప్పండి. అది ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయలేదు. మనం పిండి వేసుకునే దాన్ని బట్టి మనకి ఆయిల్ అబ్జర్వ్ చేయేది ఉంటుందండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాగినాయి. ఇప్పుడు ఇంకా సెకండ్ సైడ్కి టర్న్ చేసేస్తున్నాను. మరీ ఎక్కువ వేగినాయి అంటే ఆయిల్ ఉల్లిపాయ మాడిపోయినట్టు ఉంటుందండి. ఈ కలర్ అయితే మంచి కలర్ సరిపోతుంది. ఇంకా ఇవన్నీ తీసేసుకుందాము ప్లేట్లోకి. చూడండి ఆనియన్ వేసినవి కూడా మనకి ఆయిల్ ఏం పీకలేదు, చక్కగా బాగున్నవి, మంచి కలరు, మంచి క్రిస్పీగా ఉన్నవి. పిల్లలు పెద్దలు అందరూ అసలు ఇంకా నంచుకోవడానికి ఏమి ఇవ్వకపోయినా కానీ వేడి వేడిగా తినేస్తారు. ఒకవేళ కావాలనుకుంటే మధ్యాహ్నం మనము మన అన్నంలో నంచుకోవటానికి కూడా చేసుకోవచ్చండి. మనం పప్పు అవి చేసుకున్నప్పుడు ఇట్లా నంచుకోవడానికి, లేదా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా కానీ ఇలా వేడి వేడిగా చేసి పెట్టచ్చు. అంతేనండి. చూడండి రెండు రకాలు ఎంత వెరైటీ కనపడుతున్నాయో, ఎంత వేడి వేడిగా యమ్మీగా ఉన్నవి. ఆనియన్ వేయనివి, ఆనియన్ వేసినవి రెండు చూడండి మంచి కలరు, మంచి స్ట్రక్చర్తో చాలా బాగున్నవి. ఇంకా పిల్లల కోసంగా నేనైతే మీకు కెచప్ పెట్టేసి చూపిస్తున్నాను. కెచప్తో చక్కగా యమ్మీగా నంచుకుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. ఓకే అండి, బాయ్.